Hi friends, నమస్తే. Welcome back to our channel. Friends, ఇది వచ్చేసరికి జీవీఆర్ సుప్రియాంక ప్రైడ్ అండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గర VUDA అప్రూవ్డ్, ఏపీ RERA అప్రూవల్తో అద్భుతమైన అపార్ట్మెంట్ అండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి స్టార్టింగ్లో మీకు లిఫ్ట్ అండి, సిక్స్ పర్సన్ లిఫ్ట్. లిఫ్ట్ కూడా రెడీ అయిపోయింది. ప్రజెంట్ అయితే అండర్ కన్స్ట్రక్షన్ అండి. కొద్దిగా కొన్ని ఫ్లాట్స్ అయితే టైల్స్ అవ్వలేదు, కంప్లీట్ అయిపోయిన తర్వాత టైల్స్ వేస్తారు. కంప్లీట్గా ఫ్లోర్కి మూడు ఫ్లాట్స్ అండి. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్స్ అనమాట. నార్త్ ఫేసింగ్ అయితే వన్ ఫ్లాట్ అవైలబుల్ ఉందండి. డబల్ బెడ్రూమ్ వచ్చేసరికి ఇదండి, పదకొండు వందల అరవై ఐదు S F T. Double bedroom two B H K. ఇది కూడా మీకు ఒక ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉందండి ఐదో ఫ్లోర్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి త్రిబుల్ బెడ్రూమ్ అండి, పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్, సౌత్ ఫేసింగ్ వస్తుందండి కంప్లీట్గాను. చాలా బాగుంటుంది సౌత్ ఫేసింగ్ కాబట్టి. కంప్లీట్గా కలెక్టర్ ఆఫీస్ ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదండి కంప్లీట్గానే. ఇది వచ్చేసరికి కలెక్టర్ ఆఫీస్ ఏరియా అండి. మీకు జంక్షన్ కొద్దిగా ముందుకు ఉంటుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మెయిన్ రోడ్ అండి, మెయిన్ రోడ్ కానుకొని ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో రెండు షాపింగ్ కాంప్లెక్స్లు కూడా వస్తున్నాయండి. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో మీకు షాపింగ్ కూడా వస్తాయి. ప్రజెంట్ ఇక్కడ గజం రేట్ వచ్చేసరికి చాలా హైలో ఉందండి. చాలా మంచి ఫ్లాట్స్. పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీ అంటే చాలా చాలా పెద్దదండి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో హాల్ అండి. హాల్ కూడా మీకు చాలా పెద్దది, చాలా బాగుంటుందండి. కంప్లీట్గా సీలింగ్స్ అయితే చేసి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఎలక్ట్రికల్ వర్క్ చిన్న పెండింగ్ ఉంది, అవుతుంది ప్రజెంట్. పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీ అంటే చాలా చాలా పెద్దదండి. ప్రజెంట్ పుట్టీలు అన్నీ అయిపోయాయండి. టైల్స్ వర్క్ కూడా అయిపోయింది. ఇదిగోండి, టైల్స్ అయితే కంప్లీట్గా అయిపోయింది. హాల్ అయితే చాలా పెద్దదండి. మీకు టీవీ పాయింట్ వచ్చేసరికి ఇక్కడ ఇచ్చారు. కంప్లీట్గా మీరు హ్యాపీగా వుడ్ వర్క్ గట్రా చేసుకోవచ్చండి. ఇదండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి క్యారిడోర్ ఏరియా అండి. ఆపోజిట్లో నార్త్ ఫేసింగ్ త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఈ రైట్ సైడ్లో ఉంది డబుల్ బెడ్రూమ్ అనమాట. ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ అండి. ఎవరికైనా సౌత్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీ కంప్లీట్గా సీలింగ్స్ అయితే చేసి ఉన్నాయండి. పుట్టీలు కూడా చేస్తున్నాయి. పుట్టీలు అయితే మీ ప్రజెంట్ కంప్లీట్గా డబల్ కోటింగ్ అయితే అయిపోయింది. పెయింటింగ్స్ బ్యాలెన్స్ ఉంది. ఈ టైంలో తీసుకుంటే మీకు నచ్చిన పెయింటింగ్స్ అయితే వేయటం జరుగుతుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా చాలా బాగుంది. ఇదండి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ చాలా బిగ్ సైజ్ అండి, చాలా పెద్దది. ప్రజెంట్ వచ్చేసరికి వర్క్స్ అవుతున్నాయండి.
కంప్లీట్గా టైల్స్ వచ్చేసరికి అన్ని టూ బై ఫోర్లు వేయటం జరిగిందండి అపార్ట్మెంట్లో. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో కాంప్లెక్స్ కానీ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి చాలా దగ్గరలో కావాలనుకుంటే ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము మీకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. ఇది కంప్లీట్గా గ్రేజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని మీకు అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ మెటీరియల్స్ యూజ్ చేస్తున్నారు. టైల్స్ అయితే చాలా మంచి డిజైన్ ఇచ్చారు. చాలా అఫీషియల్గా ఉంటుందండి ఫ్లాట్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి మీకు కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. కామన్ బాత్రూమ్ ఇవ్వటం జరిగింది కంప్లీట్గాను. చాలా మంచిగా డిజైన్ చేశారండి కామన్ బాత్రూమ్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బిగ్ సైజు, చాలా చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్. ఎవరికైనా ట్రావెలింగ్లో ప్రాబ్లం లేకుండా హ్యాపీగా ఇలాంటివి ఫ్లాట్స్ అయితే తీసుకోవచ్చండి. నైట్ ఏ టైంలో అయినా మీకు వెహికల్స్ కానీ ఆటోలు కానీ బస్సులు కానీ అన్నీ అవైలబిలిటీ ఉంటుందండి. ఎందుకంటే రోడ్డు పక్కన కాబట్టి చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అయితే మాత్రం. కంప్లీట్గా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సీలింగ్స్ గట్రా అన్ని చాలా బాగా చక్కగా చేసి ఉన్నాయండి. పెయింటింగ్స్ ఓన్లీ బ్యాలెన్స్ ఉందండి. పెయింటింగ్స్ అయితే మాత్రం మీకు నచ్చిన కలర్స్ వేయించుకోవచ్చు. అది కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో ఏమైనా తీసుకుంటే మీకు అవకాశం ఉంటుందండి. ఆ తర్వాత అయితే చాయిస్ ఉండదు. ఎందుకంటే బిల్డర్స్ ఏదైతే కలర్స్ వేస్తారో ఆ కలర్సే మరి ఇంకా అదర్వైజ్ ఒకవేళ కలర్స్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఓన్ అమౌంట్తో చేంజ్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి డైనింగ్ అండి. డైనింగ్ కూడా చాలా పెద్దది. డైనింగ్ హాల్ అండి ఇది కంప్లీట్గాను. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ ఇవ్వటం జరిగిందండి కంప్లీట్ గాను ఓపెన్ కిచెన్. కిచెన్లో కొద్దిగా టైల్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి, టైల్స్ కూడా వేస్తారండి. అది మీకు డైనింగ్ హాల్ అయితే చాలా పెద్దదండి. డైనింగ్లో కంప్లీట్గా సీలింగ్స్ అయితే వేయటం జరిగింది. ఇది వచ్చేసరికి బాత్రూమ్ పైన, కామన్ బాత్రూమ్ పైన స్టోరేజ్ రూమ్ స్టోరేజ్ అయితే ఇచ్చారండి సామాన్లు గట్రా పెట్టుకోవడానికి. మీకు రెండు పాయింట్స్ ఇచ్చారు, ఫ్రిడ్జ్ పాయింట్ తర్వాత మైక్రోవేవ్ పాయింట్ కూడా ఇవ్వటం జరిగింది. కంప్లీట్గా విండోస్ అయితే చాలా చాలా పెద్దవి ఇచ్చారండి. విండోస్ అయితే కంప్లీట్గా ఇది వచ్చేసరికి కనిపిస్తుంది కదండి, ఇది శ్రీ చైతన్య స్కూల్ అండి. పిల్లలు ఎవరైనా ఉంటే హ్యాపీగా వాకబుల్ డిస్టెన్స్ అండి, మీకు వంద మీటర్లు ఉంటుంది శ్రీ చైతన్య స్కూలు ఇక్కడ నుంచి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కనపాకలో వస్తుంది. ఈ పోల్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి బార్డర్ అనమాట, అది కామాక్షి నగర్ ఏరియా.
కంప్లీట్గా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ అయితే చాలా పెద్దది, చాలా బాగుంది. మీకు ప్రతి ఒక్క కిచెన్లో ఉన్న సామాన్లన్నీ మీకు స్టోరేజ్లో వచ్చేస్తాయండి. చాలా పెద్దగా చాలా మంచిగా మీకు కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. చాలా చాలా పెద్దది ఫ్లాట్ అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్ గాను యూటిలిటీ ఏరియా అండి. యూటిలిటీ ఏరియా కూడా చాలా పెద్దదండి. వాషింగ్ మెషిన్ పెట్టుకోవడానికి పాయింట్ అయితే ఇవ్వటం జరిగిందండి వాషింగ్ మెషిన్కి. అదర్వైజ్ ట్యాప్, ఎక్స్ట్రా ట్యాప్ కూడా ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా పాయింట్ ఇచ్చారు. ఫ్రంట్ వైపు మీకు విండో కూడా చాలా పెద్దది ఇచ్చారండి. కంప్లీట్గా సిటీకి మధ్యలో వస్తుందండి ఈ అపార్ట్మెంట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ అయితే కంప్లీట్గా చాలా పెద్దదండి. పూజా రూమ్ చాలా చాలా బాగుంది. ఇదండి పూజా రూము. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి. గెస్ట్ బెడ్రూమ్ అయితే మాత్రం ఇదండి కంప్లీట్గా చాలా పెద్దది గెస్ట్ బెడ్రూమ్. మొత్తం ఓవరాల్గా అయితే సీలింగ్స్ అయితే అయిపోయాయండి కంప్లీట్గాను. సౌత్ ఫేసింగ్ వచ్చేసరికి ఫోర్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి ఫ్లాట్ అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. కంప్లీట్గా అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఏపీ రేరా ఉంది, VUDA అప్రూవ్డ్ అండి. కంప్లీట్గా lift, car parking, bike parking, C C cameras, అలాగే జనరేటర్స్ Generator కూడా అవైలబిలిటీ ఉందండి. ఇక్కడ వచ్చేసరికి గ్లాస్ వస్తుందండి, బాల్కనీలో గ్లాస్ వస్తుంది అనమాట కంప్లీట్గాను. కంప్లీట్గా ఇది అంతా బాల్కనీ ఏరియా అండి. కంప్లీట్గా కమర్షియల్ స్పేసెస్ ఏరియా అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఎక్స్టెన్షన్ అయితే లేదు, రోడ్ అయితే ఎక్స్టెన్షన్ లేదండి, హండ్రెడ్ పర్సెంటేజ్ లేదు. ఆల్రెడీ ట్వంటీ ఫీట్ ఫ్రంట్ ఉంచారు. చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రోడ్డు పక్కని ఫ్లాట్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా నాకు కాల్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి కనపాక ఏరియా అండి ఇదంతాను. ఈ అపార్ట్మెంట్ ఉన్నంత వరకు కనపాక ఏరియా అనమాట. ఈ కనిపిస్తుంది కలెక్టర్ ఆఫీస్ అండి. ఇదంతా కాల్గేట్ కాలనీ అండి. ఆ టవర్ ఏదైతే పెద్దది కనిపిస్తుందో ఆ టవరు అది వచ్చేసరికి మీకు VUDA కాలనీ అండి. ఇటువైపు ఏదైతే కనిపిస్తుందో మహారాజా హాస్పిటల్, ఆర్అండ్బి జంక్షన్ అండి.
ఈ అపార్ట్మెంట్కి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గరండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఎస్బీఐ బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు నేను ఇక్కడే అవైలబిలిటీ ఉంటానండి అపార్ట్మెంట్ దగ్గర. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. లేదు కాల్ చేయాలనుకుంటే కాల్ చేయండి, పూర్తి వివరాలు మీకు చెప్తానండి. Thank you friends, thank you very much.